గురువు గారు, అసలు amavasya roju pillalu pudithe ఏమైతుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. amavasya roju pillalu pudithe ఏమవుతుంది? ఏమి కాదమ్మా, ఏమవుతుంది? ఎంతోమంది పుట్టిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే అమావాస్య నాడు పుడితే ఏదో రాజు అవుతారు, లేకపోతే దొంగ అవుతారు అని ఏదో చెప్తూ ఉంటారు. ఎందుకు ఈ మాట ఇట్లా అంటారు అని గనక అంటే, గుణగణాలు ఏ నక్షత్రములో పుట్టారు, ఏ లగ్నములో పుట్టారు, ఏ సమయానికి పుట్టారు, ఎక్కడ ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూసినట్టయితే, ఏదైనా దోషాలు అనేటువంటివి ఉన్నప్పుడు చిన్నపిల్లలకు బాలారిష్ట దోషాలు అనేటువంటివి ఉంటాయి. ఆ బాలారిష్ట దోషాలలో ఎప్పుడైతే ఆ దోషానికి సంబంధించినటువంటి పరిహారం అనేది ఎప్పుడైతే చేస్తామో వాటి యొక్క ప్రభావము తగ్గుతూ వస్తుంది. ఆ చిన్నప్పుడే పుట్టినప్పుడే మనం చేస్తాము కాబట్టి ఆ దోషము ఎక్కువ కాకుండా అప్పుడే శాంతి అనేటువంటిది, అగ్నిముఖావై దేవాహ అని మనం చెప్పుకుంటున్నాము. యజ్ఞేశ్వరుడి వలన ఎప్పుడూ కూడా అక్కడ సంస్కరింపబడటం అనేటువంటిది జరుగుతుంది. అందుకనే హోమం హవనం మనం చేయటం అనేది జరుగుతుంది. చూసి ఆజ్యావలోకనమా లేకపోతే అక్కడ పుట్టినటువంటి దాన్ని బట్టి ఎటువంటి దోష పరిహారము అనేటువంటిది ఎప్పుడైతే చేసుకుంటామో తప్పకుండా యజ్ఞేశ్వరుడు ఆ దోషాన్ని అక్కడికి హరింపజేసి ఉత్తేజము అనేటువంటిది ఇస్తాడు పిల్లలకు. తేజోవంతమైనటువంటి యశస్సు కలిగేటువంటి దానికి అనుకూలించేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ అమావాస్యలు అనేటువంటివి ప్రతిసారి వస్తూనే ఉంటాయి, ప్రతి నెల వస్తాయి. ఈ ప్రతి నెల వచ్చేటువంటి అమావాస్య అమావాస్య అమావాస్యకు ఏదో అమావాస్యకు పిల్లవాడు పుట్టినాడు కాబట్టి ఏమన్నా ఇబ్బందులేమో అదేమో ఇదేమో అని అనుకోనక్కర్లేదు. మొదట ఒక ఏడు సంవత్సరాల పాటు పదకొండు సంవత్సరాల వయస్సులోనూ గనక పిల్లలు నడిచేటువంటి నడవడికను గనక తల్లిదండ్రులు గమనించినారు అంటే వాటిని మొట్టమొదట్లోనే మనం సమన్వయం చేసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. అందుకే ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, మొక్కై వంగనిది మానై వంగునా అని. ఎందుకు ఆ పదం వచ్చింది అంటే చిన్నపిల్లలప్పుడు చెబితే వినేటువంటి పద్ధతిలో, అందుకే తల్లి ప్రధానము పిల్లలకు అని చెప్పేది. ఎందుకంటే నడవడిక కన్న తల్లికి బాగా తెలుస్తుంది పిల్లవాడి యొక్క నడక, నడవడిక, పోకడ, వాడి మనస్సు, వాడి కళ్ళను చూసి తల్లి వాడికి ఇప్పుడు పాలు కావాలన్నా తిండి తింటాననుకుంటున్నాడా ఏం కావాలి అని కనుక్కోగలిగినటువంటి ఇది తల్లికి ఉంటుంది.
అందుకే తల్లి ప్రథమ దైవం, మొట్టమొదటి తల్లి తల్లే గురువు. అందుకే మాతృదేవో భవ అని చెప్పేది. అందువలన ఆ తల్లి కొడుకు నడిచేటువంటి నడవడిక, ఆ పోకడ తెలిసి దాన్ని జాగ్రత్త గనక పడింది అంటే వాడు దేశానికి ఉన్నతుడు, మహోన్నతుడు కావచ్చు, ఖచ్చితంగా అవుతాడు. అమావాస్య నాడు పుట్టినటువంటి వాడు ఏదో చీకట్లో పుట్టాడు కాబట్టి ఇంకా వాడు ప్రపంచాన్నంతా చీకట్లోకి తోస్తాడను, లేకపోతే వీడు చీకట్లోకి అయిపోతాడను, ఇంకొకటో ఉండదు. మరి ఈ దుర్మార్గము చేసేటువంటి వాళ్ళందరి తల్లులు కూడా వాళ్ళు మరి సరిగ్గా చూసుకోలేదా గురువు గారు అనేటువంటి ప్రశ్న రావచ్చును. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే చిన్నతనంలో ఎవరైనా బాగానే పెరుగుతారు. ఇక్కడ కొన్ని కొన్ని మనం అప్పుడప్పుడు మన జాతకాన్ని బట్టి చేసుకునేటువంటి పరిహారాలు ఎప్పుడైతే కొన్ని దుష్టమైనటువంటి ఈ మన నక్షత్రాలలో పుట్టినటువంటి వాళ్ళు కానీ, ఇబ్బందికరమైనటువంటి నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు కానీ, లేదా అటువంటి వాళ్ళు తోడైతే గాని వీళ్ళ యొక్క బుద్ధి మరలుతుంది. ఇటువంటి వాళ్ళకి ఏముంటుంది ఏముంటుంది అంటే బుద్ధికి సంబంధించినటువంటి గ్రహము చేత వీక్గా ఉండేదాని వలన చెప్పుడు మాటలు ఎక్కువగా విని ఎదటి వాళ్ళ మాయలో పడి వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ప్రవర్తించటం అనేటువంటిది ఎప్పుడైతే జరుగుతుందో వీళ్ళు వాళ్ళ మాయల్లోకి పడిపోయి వాళ్ళు చెప్పినట్టుగా చేస్తుంటారు. అప్పుడు వీళ్ళు చెడ్డ పేరు తెచ్చుకోవడము, ఈ తల్లికి చెడ్డ పేరు రావడము, తండ్రికి చెడ్డ పేరు రావడము జరుగుతుంది. ఎవరూ కావాలని తల్లిదండ్రులు దుర్మార్గుణ్ణి కనాలని, దుర్మార్గుడి దేశానికి ఇబ్బంది పెట్టేటువంటి వాణ్ణి కనాలని, అటువంటి ఇది చెయ్యాలని ఎవరు కోరుకోరు కదా తల్లి. అది మనము గమనించాలి. అందువలన అది జాగ్రత్తగా గమనించుకొని గనక ముందే చిన్నప్పుడే కొంచెం ఒక పద్ధతి ప్రకారముగా ఎప్పుడైతే చేస్తామో మేలు జరుగుతుంది. అంతేగాని అమావాస్య నాడు పుడితే ఇంకా ఏదో ప్రమాదం అయిపోయింది అని పుట్టిన పిల్లవాడిని ఎక్కడో పడేసి నాకు సంబంధం లేదు, పౌర్ణమి నాడు పుట్టిన వాడిని మాత్రమే నేను ఎత్తుకుంటాను అంటే ఈ లోకంలో చాలా మంది జీవులు అలా ఉండరు. అందుకని ఇబ్బంది ఏమీ లేదమ్మా. కనుక ఎవరు అధైర్యపడక్కర్లేదు, ఎవరు చింతించాల్సిన పని లేదు. అమావాస్య నాడు పుట్టినటువంటి వాడు దేశానికి యోగకారకుడై దేశాన్ని నిర్మ ఇది చేయగలిగినటువంటి వ్యక్తులు కూడా కాగలరు, అవుతారు. ఏదైనా మనసు, మన సంకల్పము అనేటువంటిది బలం బాగా ఉండాలమ్మా. మనిషికి భగవంతుడిచ్చినటువంటి ఆయుధం ఏమిటి అంటే మనస్సు. అది గనక గట్టిగా చేసుకున్నామంటే ఏం చెప్తున్నాం మనము? ఇంద్రియాలను గనక మనము మనస్సుతో ఎప్పుడైతే బంధించగలుగుతున్నామో వాళ్ళందరూ మహనీయులు అవుతున్నారు కదా, యతీశ్వరులు అవుతున్నారు కదా.
అవుతున్నారా లేదా? నాకేమీ వద్దు అని సర్వసంగ పరిత్యాగులు అవుతున్నారు కదా. ఎక్కడ అవుతున్నారు? మనస్సే కదా. ఆ మనస్సే భగవంతుడు మనకు ఆయుధం ఒకటి ఇచ్చాడు. ప్రతి వాడికే ఉంటుంది మనస్సు అనేది. ఎప్పుడైతే దృఢ సంకల్పముతో నేను గొప్పవాడిని కావాలి, నేను వాళ్ళకంటే గొప్పవాడిని కావాలి, నేను ఎలాగైనా సరే మంచి అనిపించుకోవాలి అంటే వాడు అనిపించుకోగలుగుతాడు. ఏ డీలా పడిపోతాడు. వస్తాయి సందర్భాలు, అనేక రకాలుగా ఇబ్బందులు అనేటువంటివి వస్తాయి. ఇప్పుడు విపరీతమైనటువంటి గాలి, విపరీతమైనటువంటి నీరు, ఎక్కువ తుఫాన్లు వచ్చినప్పుడు చెట్లకు కూడా వస్తున్నాయి, బిల్డింగులకు వస్తున్నాయి, సమస్యలు ఇబ్బందులు వస్తున్నాయి కదా. కొన్ని వాటిల్లో కలిసిపోతున్నాయి కదా చేతగాక. కానీ ఈ వృక్షం చాలా ఏళ్ల నుంచి ఎన్ని తుఫాన్లు వచ్చినా తట్టుకోగలిగింది, ఎన్నో వచ్చినాయి తట్టుకుంది ఇది అని ఎట్లా చెప్తున్నాం మనం? ఒకదాన్ని చూసి ఒక చెట్టు నిలబడితే మన మానవుడు నిలబడలేడా? అది కదా మనం ఆలోచన చేయాల్సినటువంటి విధానం తల్లి. అందువలన భగవంతుడు మనకిచ్చినటువంటి ఆయుధం ఏమిటి అంటే మనస్సు. కష్టాలు ఉంటాయి, ఈ కష్టాలను నేను దాటగలను అని వాడే అనుకోకపోతే ఇంకెవరు అనుకుంటారు? ఎవరు చెప్పరు నువ్వు దాటుతావని. నీకు నువ్వు అనుకోవాలి, నేను దాటగలను, నేను ఖచ్చితముగా సాధించగలను అని అనుకుంటే ఆత్మబుద్ధి సుఖం చేయవా అన్నాడు. నీవు ఆ మనస్సుతో ఎప్పుడైతే అనుకుంటావో నీకు విజయమే లభించునుగాక, రెండవది లేదు. తప్పకుండా నిజంగా చెప్తున్నానమ్మా, ఇది గనక పాటిస్తే అందరూ కూడా మేలు జరుగుతుంది. జయోస్.
ధన్యవాదాలు.